భారీ వర్షం లేదు, అననుకూల వాతావరణ పరిస్థితులేమీ అక్కడ కనిపించవు, క్లియర్ స్కై. కానీ టేకాఫ్ అయిన కొద్దిసేపటికే లండన్ బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలిపోవడం ఇప్పుడు కలకలం రేపుతుంది. దీని వెనుక ఉన్న కారణాలు ఏమై ఉంటాయా అన్న అంశంపై అధికారులు విచారణ ప్రారంభించారు. ఈ దారుణ ప్రమాదంలో విమానంలో ఉన్న రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు మరణించినట్లు చెప్తున్నారు. గురువారం మధ్యాహ్నం అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి లండన్కు బయలుదేరిన Air India A I one seven one విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే కుప్పకూలిపోయింది. ఈ విమానంలో మొత్తం రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు ఉన్నారు. టేకాఫ్ అయిన కొద్దిసేపటికే విమానం కూలిపోవడంతో పక్కనే ఉన్న జనావాసాలపై ఈ విమానం పడటంతో ఆ ప్రాంతంలో కూడా భారీ ఎత్తున ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరిగి ఉంటుందని అంచనాలు వెలువడుతున్నాయి. అయితే దీనిపై అధికారికంగా ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. ఈ wide body Boeing seven eighty seven విమానంలో ఒకేసారి మూడు వందల మంది ప్రయాణికులు ప్రయాణించడానికి వెసులుబాటు ఉంటుంది. కూలిపోయిన ఈ ఫ్లైట్ గత పదకొండు సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నట్లు చెప్తున్నారు. అహ్మదాబాద్ నుంచి లండన్ లాంగ్ డిస్టెన్స్ కావడంతో ఈ విమానంలో భారీ ఎత్తున ఇంధనం కూడా ఉంది. అది కూడా టేకాఫ్ అయిన కొద్దిసేపటికే కూలడంతో భారీ ప్రమాదం చోటు చేసుకుందనే చెప్పచ్చు. పెద్ద ఎత్తున ఇంధనం ఉండటంతో కూలిపోయిన వెంటనే భారీ ఎత్తున మంటలు చెలరేగాయి. ఆ ప్రాంతంలో పొగ కమ్ముకుంది. విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే పైలట్స్ నుంచి ఏటీసీకి మేడే కాల్ వచ్చింది. మేడే కాల్ అంటే తాము తీవ్ర ప్రమాదంలో ఉన్నట్లు సంకేతం పంపటం. ఏటీసీ అధికారులు వెంటనే అప్రమత్తమై పైలట్స్తో మాట్లాడేందుకు ప్రయత్నించినా కూడా వాళ్ళ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. క్షణాల్లోనే ప్రమాదం చోటు చేసుకుంది. Air India Dreamliner విమానం ప్రమాదానికి గురి కావడంతో ఇప్పుడు మరోసారి బోయింగ్ విమానాలపై చర్చ మొదలైంది. గతంలో కూడా ఈ విమానాల్లో పెద్ద ఎత్తున సాంకేతిక సమస్యలు ఉన్నట్లు వార్తలు వచ్చాయి. అయితే ఈ విమానాలతోటి ఇంత భారీ ప్రమాదం చోటు చేసుకోవడం మాత్రం ఇదే మొదటిసారి. ఈ సెవెన్ ఎయిటీ సెవెన్ Dreamliner విమానం ఒకేసారి నేరుగా పదమూడు వేల ఐదు వందల ముప్పై కిలోమీటర్ల మేర ప్రయాణించగలదు. లాంగ్ డిస్టెన్స్ రూట్లోనే వీటిని ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. బోయింగ్కి చెందిన triple seven, seven eighty seven విమానాల్లో ఎన్నో సాంకేతిక సమస్యలు ఉన్నాయని కొద్ది రోజుల క్రితం ఒక విజిల్ బ్లోయర్ సంచలన ఆరోపణలు చేశారు. వీటి వలన దీర్ఘకాలంలో ఈ విమానాలు ప్రమాదాలకు కారణమయ్యే అవకాశం ఉందని కూడా ఆయన ఆరోపించారు. అయితే ఈ ఆరోపణలు బోయింగ్ అప్పట్లోనే కొట్టిపడేసింది. తమ విమానాలన్నీ నిబంధనల ప్రకారం అన్ని సురక్షిత చర్యలతోనే తయారు చేస్తున్నామంటూ ప్రకటించింది. అహ్మదాబాద్ ఘోర విమాన ప్రమాదంలో కూలిపోయిన ఈ విమానం నుంచి బ్లాక్ బాక్స్ స్వాధీనం చేసుకుని విశ్లేషిస్తే తప్ప దీని వెనక ఉన్న అసలు కారణాలు బహిర్గతం కావు. Please subscribe T G T V.